టమాటో రోటి పచ్చడికి కావలసిన పదార్థాలు: పొట్టు తీసిన వెల్లుల్లిపాయ, వేయించిన నువ్వులు, జీలకర్ర, వేయించిన కొత్తిమీర, వేయించిన పచ్చిమిర్చి. టమాటోస్ బాగా వాష్ చేసి ఇలా కట్ చేయాలి. పచ్చిమిర్చి వేపేసాను. కొత్తిమీర కూడా వేగిపోయింది, టర్న్ చేశాను, బాగా వేగింది. ఇది తీసి పక్కన పెట్టేయాలి. చూసారా, ఇది బాగా మగ్గాలండి. టమాటోస్ మగ్గుతున్నప్పుడే కాస్త నిమ్మ నిమ్మ పండంత చింతపండు ఇందులోనే వేస్తే ఇదంతా ఇందులోనే మగ్గిపోతుంది. ఇదిగోండి, చాలా బాగుంటుంది. రోటి పచ్చడి చేస్తున్నాను. ఇది మగ్గనిద్దాము. ఈలోపు ఇంకేదైనా వర్క్ చేస్తాను. ఇది కంప్లీట్ మగ్గాలి. ఇది మగ్గినాక కూడా నేను మీకు చూపిస్తాను ఏ స్టేజ్లో ఉంటుందనేసి. చింతపండు లోపల వేద్దాము, పైన టమాటోస్ వేద్దాము. చూ చూసారా, ఇప్పుడు చూద్దాము, అది మగ్గిపోతుంది. చింతపండు కూడా ఎంత బాగా మగ్గిపోయింది చూసారా. ఇది ఇప్పుడు రోట్లో వేసి మెదిపేస్తే ఈజీగా నలుగుతుంది. ఇంకాస్త మగ్గనిద్దాం. ఇందులో నుంచి వాటర్ వచ్చేసాయి కదా, కాస్త మగ్గనిద్దాము. కాస్త మగ్గినాక రోటి పచ్చడి చేద్దాము. చూసారా, నేను ఇందాక చింతపండు వేసాను కదా, ఎంత బాగా మగ్గిపోయిందో. నువ్వులు వేపాలి. చూడండి, లైట్గా గోల్డ్ ఇలా రెడ్ ఇష్లో వచ్చాయి కదా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేయాలి. నువ్వులు నువ్వులు కాస్త చల్లారాలి. అయినా ఇది మిక్సీ కాదు కదా, రోట్లో కదా, వేడి నువ్వులు కూడా రుబ్బొచ్చు. రోల్ చూసారా, నీట్గా ఇలా వాష్ చేయాలి. వాష్ చేసి ఆరిపోవాలి. ఇందులో జీలకర్ర, వెల్లుల్లి వేసి దీనితో పాటే నేను టమాటో రోటి పచ్చడి అంతటికి సరి సరిపడేంత సాల్ట్ వేస్తున్నాను ఇందులోనే కంప్లీట్ అన్నమాట. మళ్ళీ మళ్ళీ నేను వేయను, ఇప్పుడే వేస్తున్నాను ఉప్పు. అంతే అన్నమాట, సరిపోతుంది ఈ సాల్ట్. ఉప్పు, జీలకర్ర, వెల్లుల్లి మెదిపేసాను. ఇప్పుడు వేయించిన నువ్వులు వేయాలి. నువ్వులు దంచేసాను ఇలా అన్నమాట. దంచడము చూసారా, లైట్గా మెదికి మెదపనట్టు ఉంటుంది, బాగుంటుంది. ఇలానే ఉండాలి. వేపేసిన పచ్చిమిర్చి వేయాలి. ఇదే రోట్లో ఇందాక నేను దంచేసా కదా నువ్వులు, పచ్చిమిర్చి, జీలకర్ర, ఉప్పు, ఎల్లిపాయ, అది తీసి ఒక గిన్నెలోకి ఎత్తుకోవాలి. ఇలా పొడిగా ఉంటుంది. మళ్ళీ పచ్చిమిర్చి దంచినాక మళ్ళీ ఇది వేసి మళ్ళీ ఒకసారి దంచుదాము. ఇప్పుడు ఇది దంచాలన్నమాట, మెదపాలి. ఇదిగోండి పచ్చిమిర్చి, వేయించిన పచ్చిమిర్చి మెదిపేసాను. ఇప్పుడు వేయించిన కొత్తిమీర వేసేయాలి. చూడండి, ఇది కూడా ఇప్పుడు మెదపాలి. ఇదిగోండి సైడ్స్కి వచ్చింది, ఇలా తీయాలి. ఈ విధంగా ఇట్లా తీసేసి మెదుపుకోవాలి. కొత్తిమీర, పచ్చిమిర్చి ఫస్ట్ ఇట్లా మెదపాలి రోట్లో వేసి వేసి. ఇది బాగా మెదగాలి. ఓకే, మెదిగిపోయింది.
బాగా టేస్ట్గా ఉంటుంది. రోటి పచ్చడి ఆరోగ్యానికి మంచిది. ఈ స్టేజ్లో చేయాలి. మెదిగి పచ్చిమిర్చి, వేయించిన పచ్చిమిర్చి, వేయించిన కొత్తిమీరలోకి ఉడకబెట్టిన చింతపండు, టమాటో ఉంది కదా, అది ఇందులో వేసి మెదపాలి. నేను హాఫే వేస్తున్నాను, ఇందులో హాఫ్ వేసాను, ఇంకా హాఫ్ ఉంది, ఇది తర్వాత వేస్తాను. చూసారా, ఇది ఇప్పుడు మెదిపి చూపిస్తాను మీకు. రుబ్బాలి. టమాటోస్ వేసాను, చింతపండు టమాటోస్ ఇలా రుబ్బాలన్నమాట. బాగా మెదిపేసేయాలి రోట్లో. రోటి పచ్చడి ఇలా రుబ్బండి మీరు, ఇలా మెదిపేసుకోవాలి. రుబ్బేసాను నేను. ఉడకబెట్టిన టమాటో, ఉడక అందులోనే ఉడికే చింతపండు మెదిపేసాక ఇందాక నేను ఇది వేసాను కదా, నువ్వులు, ఉప్పు, జీలకర్ర, ఎల్లిపాయ వేసాను కదా, ఇది ఇందులోది సగం వేసేయాలి, ఇందులో హాఫ్. ఎందుకంటే చట్నీకి మొత్తం సరిపడా సాల్ట్ ఇందులోనే వేసా. సాల్ట్ అంటే ఇందులోనే పట్టి ఉంది కదా, మా చిన్న బాబు అల్లరి. ఇప్పుడు ఇందులో ఇది సగము సరిపోతుంది. ఇదిగో వన్ రౌండ్ మెదిపేసాను. కొత్తిమీర టమాటో రోటి పచ్చడి అయిపోయింది. నెక్స్ట్ వచ్చేసి ఇంకొక రౌండ్ ఉంది. ఈ టమాటో మెదిపేసాక ఇదిగోండి ఇది వేయాలి. మెదుపుతాను ఇప్పుడు, ఇది రుబ్బుతాను. అయిపోయింది. ఇది కలర్ వచ్చేసి టమాటో వేసాం కదా, ఆ కలర్ ఉంది. అసలు మనం చేసింది టమాటో కొత్తిమీర పచ్చడి. ఈ రెండింటికి డిఫరెంట్ చూడండి ఎంత చేంజ్ ఉందో చూసారా. ఇప్పుడు ఇది కూడా కంప్లీట్ ఇందులోకి వేసి మెదిపేస్తే మొత్తం మిక్స్ అయిపోతుంది. ఇదిగోండి టమే కొత్తిమీర టమాటో నువ్వులు వేసి వేసాను. నువ్వులు, కొత్తిమీర, టమాటో రోటి పచ్చడి. ఇది ఇంకా మిక్స్ అవ్వలేదు. ఈ రెండు ఇప్పుడు మిక్స్ చేస్తా. ఇది ఫస్ట్ చేశాను, ఇది ఇప్పుడు చేశాను. రెండు రుబ్బేస్తే అయిపోతుంది, రెడీ. రోటి పచ్చడి కంప్లీట్ ఫినిష్. ఇప్పుడు ఇది తినడమే ఆలస్యం. చూసారా, ఇదిగోండి రోటి పచ్చడి రెడీ అండి. చూసారా, ఇప్పుడు చూడండి రోలులో కొంచెం అన్నం వేసుకొని ఇలా కలిపేసుకొని తింటే ఎంత బాగుంటుంది తెలుసా. చూడండి చాలా బాగుంటుంది, టేస్టే వేరు.